Vizianagaram జిల్లా దతిరాజేరు మండలం గుచ్చిమి గ్రామంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 133వ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఏఎం మండల అధ్యక్షులు వాడ్డ భాస్కర్రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంబేద్కర్ అందరివాడని, అంటరానితనాన్ని, అస్పృశ్యతను నిర్మూలించడానికి భారత రాజ్యాంగం కోవిదుడు అని రాజనీతి శాస్త్రవేత్తగా, ఆర్థిక శాస్త్రవేత్తగా, న్యాయ శాస్త్రవేత్తగా, భారత రాజ్యాంగ పితామహుడుగా, భారతదేశంలో మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రిగా పనిచేసేవారని అని అన్నారు. అంబేద్కర్ దళితుడ ఆరాధ్య దైవము అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఏఎం కమిటీ సభ్యులు కిల్లాడ గణేష్ గారు, గుంటా సత్యనారాయణ, లక్ష్మణరావు గారు, దళిత నాయకులు మరియు గ్రామ పెద్దలు, దళిత మహిళలు పాల్గొన్నారు.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!